హాయ్ అండి, అందరు ఎలాగున్నారు? నేను మీ రాజీని. నేను చాలా బాగున్నాను, మీరు ఎలాగున్నారు? మేమందరం కలిసి రెస్టారెంట్కి వెళ్తున్నామండి. ఏ రెస్టారెంట్ కానీ డిస్కషన్ చేస్తున్నాం ఇక్కడుండి. మా అమ్మాయి ఏమో జిస్మత్కి వెళ్దామని, మా అల్లుడేమో జైలు మండికి వెళ్దామని, అలా మేము డిస్కషన్ పెట్టుకున్నామండి. మళ్ళీ యూటర్న్ తీసుకుంటే చాలా దూరం అవుతుందని చెప్పి బండిలన్నీ పక్కన పెట్టి మా ఇంటి దగ్గర ఉన్న మాకు సుచిత్ర మా ఇంటి దగ్గర దగ్గరండి. అలాగని మేము my friend సర్కిల్కి వెళ్ళాము. అక్కడనేమో చాలా రష్ ఉన్నారు అని అనేసరికి పక్కకే యానిమల్ మండి ఉందండి, చాలా బాగుంది, మీరు కూడా వెళ్ళొచ్చు. మా అబ్బాయిని అడిగాము ఎక్కడికి వెళ్దాం రా అని అంటే, ఎక్కడికన్నా తీ మమ్మీ నన్ను సమ్మర్ హాలిడేస్ వస్తే నన్ను ఎక్కడికి తీసుకెళ్ళట్లేదంటే ఎక్కడికి వెళ్దాం రా అంటే నన్ను రెస్టారెంట్కి తీసుకెళ్ళి మమ్మీ అని అన్నాడు. వాళ్ళ పెద్ద మమ్మీని అడిగితే వాళ్ళ పెద్ద మమ్మీ తీసుకొని వెళ్ళిందండి. మీ మీరు మీరు మీ పిల్లలతో బయట సరదాగా వెళ్తున్నారేమో, మేమైతే అసలు ఎక్కడికి వెళ్ళలేదు. అమ్మ వాళ్ళ ఇల్లు దగ్గరే, అమ్మ వాళ్ళ ఇంటికి ఒక వారం వెళ్ళేసి వచ్చాము. మళ్ళీ మా మరదల వాళ్ళు కూడా వెళ్ళాలి కదా, సమ్మర్ హాలిడేస్ అంటే అందరికీ కదా. మేము అలాగే మన్ మండీలో ఏమేమి ఆర్డర్ ఇచ్చామంటే ఫస్ట్ టేబుల్ మీద కూర్చున్నాం. సెవెన్ మెంబర్స్ కదా, సరిపోలేదు అది. అక్కడ నుంచి కొంచెం మళ్ళీ అక్కడ సూప్ తాగేసి మళ్ళీ డెజర్వ్ అంటే చికెన్ సిక్స్టీ ఫైవ్, మళ్ళీ ప్రాన్స్ ఇవన్నీ ఏమో ఒక దగ్గర ఆర్డర్ చేసుకున్నాం. మళ్ళీ అక్కడ కూడా చోటు సరిపోదు, మండీకి పెద్దది కావాలి అనేసరికి ఇంకో దగ్గర కూర్చున్నాం వెళ్ళి. మళ్ళీ మేము మూడు జాగాలు మారిపోయామండి. కానీ చాలా బాగుందండి ఇక్కడ యానిమల్ మండి. మేము ఏమేమి ఆర్డర్ చేసామంటే chicken sixty five, Apollo fish, మళ్ళీనేమో గ్రిల్ చికెన్, మళ్ళీనేమో ప్రాన్స్ అడిగాం, ప్రాన్స్ లేదని చెప్పారు. తర్వాత తినేసి మళ్ళీ కొంచెం ముందుకెళ్తే అది అక్కడ కూర్చున్నాం కదండి. ఇక్కడ ఎయిట్ మెంబర్స్ కూర్చునే ప్లేస్ అంటే ఇది. మేము ఆర్డర్ ఇచ్చాము. ఆర్డర్ ఇచ్చేలోపు పిల్లలేమో అక్కడ సరదాగా ఆడుతున్నారు. ఇంకా మండి వచ్చిందండి చూడండి, చికెన్ సిక్స్టీ ఫైవ్, మళ్ళీ మటను, ఏమంటారండి దాన్ని, juicy mutton, grill chicken, fish, Apollo fish బాగుందండి మండి. కానీ ఏదేమైనా సరేనండి, మండి మనం తినలేము. చూడండి, నేను అంత ఐటమ్స్ ఉంటే నేను ఏమి ఏరుకొని తింటున్నాను. కిస్మిస్లు, ఆలుగడ్డవి అవి ఏరుకొని మయోనీస్లో పెట్టుకొని తింటున్నానండి. అసలు మేము తిన్న ఫస్ట్ ఐటమే నాకు చాలా ఫుల్ అయిపోయింది. ఇంకా నేను తినలేక సైలెంట్గా కూర్చొని ఆ ప్లేట్లు, ఆ మండి కొన్ని జాగాలనేమో రౌండ్గా ఉంటే మేము అసలు అది చూసి కింద పడి మీద పడి నవ్వుకున్నామండి. అది ఒక కనీసం పది మంది తినేది మేము ఏడు మంది మేము తినలేకపోయినాం అసలు. కానీ చాలా బాగున్నాయండి ఐటమ్స్, సూపర్గా ఉన్నాయి. మనం బాగా తినే వాళ్ళైతే పర్వాలేదు, తినేయొచ్చు. చూడండి అసలు నవ్వు నవ్వు. మా అక్క అయితే ఆ ప్లేట్ ఫస్ట్ టైం చూసింది. ఎక్కడ మండీలో అయినా రౌండ్గా ఉంటాయి, ఈ మండీలో ఏమో ఇలా ఉంది. అసలు తినలేక తినలేక మా వాళ్ళు నవ్వు నవ్వు.
మేము చాలా సరదాగా ఎంజాయ్ చేసి వచ్చామండి. సమ్మర్ హాలిడేస్ అంటే ఇంకెక్కడ మనకి ఏది లేనప్పుడు ఉన్న దగ్గరికే వెళ్ళి ఉన్న దాంట్లోనే సంతోషపడాలని నాకు తెలుసు. సరే అని సరదాగా వెళ్ళాము. మరి మీరందరు ఎక్కడికి వెళ్ళారు? ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదన్నా నేను తప్పుగా చేసినా తప్పుగా పెట్టినా కామెంట్ పెట్టండి అండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, తినలేక తినలేక కొంచెం తిన్నాను. తిన్న తర్వాత మా అక్క అంటుంది, అసలు మనం ఇది తినలేం కదమ్మా అని చెప్పి మా అక్క నాతో చెప్తుంది. నిజంగానే తినలేదండి. అదే రెస్టారెంట్లో బిర్యానీ అయితే చాలా బాగా తినేయచ్చండి. ఎందుకు మరి మండి తినలేమో నాకు అది అర్థం కాదు. మండీలో తినే రైస్ కూడా తక్కువే, కానీ మనం తినలేము అస్సలు. అది ఎందుకు తినలేమంటారు? వాళ్ళు ఏదైనా కలుపుతారా, లేదంటే అది అంత అలా చూసి మనం తినలేమా అని అర్థం కాదు. చూడండి, కలుపు మనం బిర్యానీ అయితే కొంచెం గ్రేవీ ఉంటుంది, ఆ మండి రైస్లో ఏముంటుంది, కిస్మిస్ అవి ఉంటుంది, అది మనం తినలేమండి. నేనైతే అలా అలా కలిపేసి, అది మా బాబేమో థమ్స్అప్ గురించి లెక్క పెట్టేస్తున్నాడు, ఎన్ని థమ్స్అప్లు కావాలి ఏంటి అనేది. మా మేము నవ్వుకునే చూసి ఆ పక్క వాళ్ళు కూడా మమ్మల్ని చూసుకుంటూ వాళ్ళు నవ్వుతానే ఉన్నారు ఫ్రెండ్స్. ఓకేనండి, మరి మీరు ఎక్కడికి వెళ్ళారు సమ్మర్ హాలిడేస్కి? మేము ఇప్పటి నుంచి ఫుల్ వీడియో పెడతాను చూడండి. మయోనీస్ కానీ అది అది ఇచ్చే సూప్స్ కానీ మా వాళ్ళు ఏది ట్రై చేయలేదు, ఎందుకంటే మేము ఫస్ట్ తిన్నదే మాకు చాలా ఫుల్ అయిపోయింది. చూడు మా అబ్బాయి, మమ్మీ నేను నేను ఇలా తింటాను మమ్మీ, నాకు కోరిక ఉందంటే తిన్నానా అంటే, వాడు ఇష్టంగా తినేది అదొకటి చికెన్ అండి, వాడికి బాగా ఇష్టం, చికెన్ తింటున్నాడు. నేను మయోనీస్ తింటే నన్ను తిడుతున్నాడు మా ఆయన, వద్దు తినకు నీకు ఆరోగ్యం బాగాలేదు కదా అని అన్నాడండి. ఓకేనండి, ఇంకేంటండి ఇంకేంటి విశేషాలు? మీరు సినిమాలకు పిల్లల్ని బయటికి తీసుకొని చక్కగా ఎంజాయ్ చేస్తున్నారేమో. మేమైతే ఇది వెళ్ళడం రెండోసారేనండి బయటికి. ఎక్కడికి ఎప్పుడు వెళ్ళము, ఇంట్లోనే ఉంటాము. మాకు అత్తగారి ఇల్లు ఏం పెద్ద ఊర్లో లేవండి, మాకు ఇక్కడిక్కడే మా దగ్గరే, అమ్మగారి ఇల్లు మాది దగ్గరే. ఇంకేం వెళ్తామండి మనము, అందుకని వెళ్ళలేదు. ఒక వారం వెళ్ళేసి వచ్చాం. చూడండి మా అల్లుడు ఫుల్ అయిపోయి, మా అల్లుడు, మా అబ్బాయి, మా మా ఆయన అందరు ఫుల్ అయిపోయి పడుకొని లేచి కూర్చొని అసలు ఏం చేయాలో ఎలా చేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఫుల్ టైట్ అయిపోయింది. అసలు మొత్తం తినే తినలేదు మేము. ఆ తిన్న కొంచెం కూడా మేము ప్యాక్ చేసేసుకున్నామండి. చాలా బాగుంది, కానీ మీరు ట్రై చేయాల్సిన ప్లేస్ ఇది. ఇది ఎక్కడంటే సుచిత్ర దగ్గరలోనే ఉందండి, my friend circle పక్కకే యానిమల్ మండి. చాలా బాగుంది, కాస్ట్ కూడా అంత ఎక్కువేం అవ్వలేదు, పర్లేదు.
వెళ్ళాలనుకుంటే మీరు వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేంటి సంగతులు అనేది మీరు ఏం నేను ఎన్ని ఫుల్ వీడియోలు పెట్టినా పెట్టకపోయినా మీరందరూ నన్ను చాలా బాగా ఆదరిస్తున్నారు. ప్లీజ్ అండి, నాకు ఫుల్ వీడియోస్ పెట్టినా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? లాస్ట్కి ఏం చేస్తామండి, సోంపులు తిన్నాము, పడుకున్నారు, లేస్తున్నారు, కూర్చున్నారు. మా వాళ్ళు నడవడానికి కూడా వాళ్ళకి చేతన అవ్వట్లేదు, ఎందుకంటే టైట్ అయిపోయినాం, ఫుల్ టైట్.